Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. Gayatri jyothishalayam YouTube ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న మిధున రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియో ద్వారా మిధున రాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచార రీత్యా వచ్చే జూన్ నెలలో ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే జూన్ నెలలో మీకు చతుర్థంలో కేతువు, భాగ్యంలో శని, అయితే దశమంలో రాహువు, లాభంలో కుజుడు మేషరాశిలో, అలాగే నాలుగు నాలుగు గ్రహాలు పదిహేనో తారీఖు వరకు కూడా పన్నెండో ఇంట్లో ఉంటాయి. గురువుతో కలిసి బుధరవ శుక్రుల సంచారం పదిహేనో తారీఖు వరకు. తదుపరి మూడు గ్రహాలు కూడా మీ రాశిలోకి వస్తాయి, బుధుడు, రవి, శుక్రుడు. ఎప్పుడైనా సరే ఇక్కడ బుధుడు రవి కలిసి ఉండడం మంచిది. అందులో గురువు కూడా ఈ గ్రహాలతో కలవడం వలన ఈ పన్నెండో స్థానంలో వండర్ఫుల్ కాంబినేషన్ అనేది ఉంది. అంటే ఏంటంటే పన్నెండో స్థానం అనగానే ఏంటంటే కొంతవరకు ఎవరైనా చూడండి ఈ ఎండాకాలంలో డ్రింక్స్ వ్యాపారం చేస్తారు. అంటే పెట్టుబడి తక్కువను లాభం ఎక్కువ. మనం మామూలుగా లెమనను ఇలా ఏమైనా కలిపి కొంచెం రిచ్ తక్కువ పెట్టుబడి పెట్టేసి ఎక్కువ లాభం పొందాలని చేసే వ్యాపారాలు ఏవైతే ఉంటాయో, సమ్మర్ స్పెషల్ వ్యాపారాలు కానివ్వండి, లేకపోతే వేరే ఏమైనా కానివ్వండి, వాటిలన్నింటిలో కూడా మంచి లాభాలు అనేవి తప్పకుండా చూసే అవకాశం ఉంటుంది. ఒక అద్భుతమైన విషయం ఏంటంటే మిధున రాశి వారికి లాభంలో కుజుడు సంచారం అనమాట. మేషరాశిలో ఉన్నాడు కుజుడు, లాభస్థానంలో ఉన్నాడు. ఏ గ్రహం అయినా సరే లాభస్థానంలో ఉన్నప్పుడు అద్భుతమైన ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అలాంటిది కుజుడు లాభస్థానంలో ఉన్నాడు. కుజుడు మీకు షష్టమ లాభాధిపతి, లాభస్థానంలో ఉండడం వలన చాలా వరకు శత్రు బాధలు తగ్గుతాయి, రుణానికి సంబంధించిన ఇబ్బందులు తగ్గుతాయి, బ్యాంక్ లోన్స్ ఏమైనా పెడితే అవి వచ్చే అవకాశం ఉంటుంది. ఏదైనా స్థలాలు పొలాలు అమ్మేసి వాటిని వేరే రకంగా పెట్టుబడులు పెట్టడం, ఇల్లు కట్టుకుందాం, లేకపోతే ఫారిన్ వెళ్దాం, ఇలాంటి చేసే ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవడానికి మిధున రాశి వారికి ఎంతగానో అవకాశం ఉందన్నమాట. ఇక వీటితో పాటు ఇంతవరకు జరిగిన డ్యామేజ్ అనేది రిలేషన్స్ విషయంలో కావచ్చు, ఫైనాన్షియల్ విషయాల్లో కావచ్చు, వ్యక్తిగత జీవితానికి సంబంధించి కావచ్చు, మీరు బాగా పడే బాగా ఇష్టపడే వ్యక్తులు కావచ్చు, లేదా డైలీ బాధపడుతున్న కొన్ని విషయాలకి విముక్తి అనేది లాభస్థాన కుజ సంచారం వలన తప్పకుండా జరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఇక లాభస్థానం అంటేనే మనం ఏది పట్టుకున్నా సరే దాని నుంచి లాభం పొందే స్థానం లాభస్థానం. అలాంటి స్థానంలో కుజుడు ఉన్నప్పుడు మీకు కూడా పట్టుదల అనేది ఇంతవరకు కన్నా ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుంది అనమాట. కుజుడు అంటే ఏంటంటే ఫైర్ అనమాట. ఏదైనా సాధించే వరకు కూడా ఎక్కువ శాతం వదలడు. అయితే మిధున రాశిలో జన్మించిన వాళ్ళందరికీ కూడా ఇలాగే ఉంటుందా అంటే కుజుడు బలం గనక వ్యక్తిగత జాతకంలో తక్కువ ఉంటే మాత్రం అది కొంతవరకు అష్టమంలో కుజుడు ఉండడం, షష్టమంలో కుజుడు ఉండడం, లేకపోతే కుజుడు రాహుతో కలిసి ఉండడం, ఇలాంటి వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళకి ఖచ్చితంగా ఒక సెవెంటీ పర్సెంట్ వ్యక్తులకి చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే మనం ఎప్పుడు చెప్పుకుంటాం దశలు అంతర్దశలు, రాహులో రాహు కానీ, రాహులో శుక్రుడు, శుక్రుడిలో రాహువు, అలాగే గురువుతో శని, శనిలో గురువు, శుక్రుడితో శని, శనిలో శుక్రుడు, ఇలా ఈ దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి ఏ మాత్రం కూడా ఈ రాశి ఫలాలు ఫలితాలు వర్తించే అవకాశం చాలా తక్కువ ఉంటుందన్నమాట. మిగతా ఈ నేను చెప్పిన దశలు అంతర్దశలు కాకుండా మిగతా దశలు అంతర్దశలు జరిగే వాళ్ళకి మాత్రం ఈ రాశి ఫలితాలు అప్లై అయ్యే అవకాశం ఉంటుంది. ఆ దశలో అంతర్దశలు అయ్యే వాళ్ళకి ఆ దశలో అంతర్దశలు మొత్తం క్లియర్ అయ్యే వరకు నైంటీ పర్సెంట్ ఇబ్బందులే ఉంటాయి. ఎక్కువ ఆ దశలు జరుగుతున్న టెన్ పర్సెంట్ బాగుంటుందంటే మీరు డైలీ పూజ చేసుకోవడము, లేకపోతే ఆ భగవంతుడి కృప మీ మీద ఉండడము, మీ తల్లిదండ్రులు చేసుకున్న పుణ్యం తప్ప ఏమీ కాదు. ఇక మిగతా ఏ దశలో అంతర్దశలు జరిగినా సరే ఈ ఎలక్షన్లో ఖచ్చితంగా మిధున రాశిలో జన్మించిన వాళ్ళు కుజుడు వ్యక్తిగత జాతకంలో బలంగా ఉండి ఇలా లాభస్థానంలో కుజుడు ఉండడం వలన ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఉంటాయి అన్నమాట. మీరు అనుకున్నట్టుగానే మీరు వేసుకున్న ఈక్వేషన్స్ అన్నీ కూడా చాలా వరకు కరెక్ట్గా ఎగ్జిక్యూట్ అవడం అనేది మీకు సంతోషాన్ని ఇస్తుంది. మీరు పోటీ చేసినా చేయకపోయినా వెనకాల మీరు ఉన్నారు, మీ వల్లే ఇదంతా జరిగిందనే పేరు ప్రఖ్యాతులు వస్తాయి. చిన్న చిన్న కార్యకర్తల నుంచి కూడా ఊళ్ళలో కానివ్వండి, లేకపోతే నియోజకవర్గాల వారీగా కానివ్వండి, ఎక్కడున్నా సరే ఆ వ్యక్తులకి, ఈ మిధున రాశిలో జన్మించిన వ్యక్తులకి అప్రిసియేషన్ అనేది దక్కే అవకాశం ఉంటుంది. తర్వాత రోజుల్లో ఖచ్చితంగా వీళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే మీరు మొహమాటానికి పోకుండా చేసిన దానికి లాభాన్ని పొందితే చాలా మంచిది. నేను నిస్వార్థంగా చేశాను, నాకు ఏమీ అక్కర్లేదు, నిజంగా మీకు ఎక్కువ డబ్బు ఉంటే ఏమీ అక్కర్లేదని చెప్పండి. నిజంగా అవసరం ఉంటే మాత్రం నాకు ఇది చేయాల్సిందే అని గట్టిగా అడగడం చాలా మంచిది. అలా అడిగి మీరు చేయించుకుంటే ఇంట్లో కూడా నువ్వు అంత తిరిగావు, అంత వెళ్ళావు, ఏం చేశారన్న వాళ్ళకి సమాధానం చెప్పలేని తెచ్చుకోవడం ఎందుకు? మీరు కష్టపడినప్పుడు మీకు అప్రిసియేషన్ వచ్చినప్పుడు, మీ టైం బాగున్నప్పుడు మీరు అడిగితే ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. ఇది ఓన్లీ పొలిటికల్గానే కాదు, ఎక్కడైనా ఉద్యోగం చేసే చోట కానివ్వండి, ఆఫీస్లో కానివ్వండి, లేకపోతే ఎక్కడైనా సరే తప్పకుండా మీ వల్ల వాళ్ళకి చాలా మేలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి దానికి తగిన విధంగా మీరు కూడా లాభం పొందడం చాలా చాలా మంచిది. ఇక ఒకటో స్థానంలోకి పదిహేనో తారీఖు తర్వాత ఈ నాలుగు గ్రహాలు రావడం వలన గురుడు ఒక్కడే పన్నెండో స్థానంలో ఉంటాడు. ఈ రవి బుధ శుక్రులు రాశిలోకి వస్తారు. ఇక పదిహేనో తారీఖు నుంచి ఏంటంటే మనకి ఎప్పుడైనా సరే ఒక మనిషికి అనుకూలత వచ్చేసింది అంటే కొంతవరకు మనకున్న ప్రాబ్లమ్స్ తీరిని అనగానే ఎవరికైనా సరే ఎంజాయ్మెంట్ మీద దృష్టి మళ్ళిద్ది ఎక్కువ శాతం. ఇది చిన్నపిల్లల్లో కావచ్చు, చదువుకునే వాళ్ళలో కావచ్చు, పదహారేళ్ల వయసు, పద్దెనిమిది ఏళ్ళ వయసు, పాతికేళ్ల వయసు, ముప్పై ఏళ్ళ వయసు వీళ్ళకి ఎక్కువగా డార్క్ సైడు ఆలోచనలు, కొన్ని కొన్ని ఎంటర్టైన్మెంట్కి సంబంధించిన విషయాల కోసం డబ్బు ఖర్చు పెట్టడం ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. అలాగే సంబంధాలు చూసే వాళ్ళకు కూడా రాశిలోకి రవిశుక్రులు బుధుడు వచ్చినప్పుడు సెకండ్ మ్యారేజ్, పునర్వివాహాలు, వేరే వాళ్ళతో కనెక్ట్ అవ్వడాలు, ప్రేమ పెళ్ళిని మెటీరియలైజ్ చేసుకోవడం, ఇలాంటి వాటిలన్నిటికీ కూడా చాలా వరకు ఈ రాశిలో రవిబుధుల శుక్రుడు సంచారం అనుకూలిస్తుంది. ఉద్యోగ ప్రయత్నాలు కానివ్వండి, వ్యాపారాలు కానివ్వండి, అన్నీ కూడా లాభస్థాన కుజ సంచారం వలన చక్కగా ఉండే అవకాశం ఉంది. అయితే ఏంటంటే లాభస్థాన కుజ సంచారం జరుగుతున్న భాగ్యంలో శని ఉండడం అనేది కొంతవరకు ఏంటంటే డిలే చేసేస్తాడనమాట. రెండు రోజులు అవ్వాల్సింది ఐదు రోజుల్లో అయ్యేలా చేస్తాడు, ఐదు రోజులు అవ్వాల్సింది పదిహేను రోజులు చేస్తాడు. కాబట్టి తప్పకుండా ఈ నెల చాలా చక్కగా ఉంటుంది. కాబట్టి మీరు శని ఇబ్బంది పెట్టకుండా, శని బలంగా ఉంటే పర్లేదు, శని ఇబ్బంది పెడుతున్నాడు మాకు లేట్ అవుతుంది అనుకున్న వాళ్ళు శనికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని ఖచ్చితంగా మూడు వందల నుంచి ఐదు వందల సార్లు రోజు చదవండి. మూడు నూట ఎనిమిది సార్లు చదవండి, కుదరకపోతే చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఒకసారి నేను చదువుతాను చూడండి. ఇది శనికి సంబంధించిన ధ్యాన శ్లోకం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యామగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనిశ్చరం. ఈ శని బలం కనుక పెంచుకుంటే మిగతా గ్రహాల యొక్క మంచి స్థితి అనేది చక్కగా కనపడే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.